amalapuramలో దారుణ ఘటన చోటు చేసుకుంది. కొంకాపల్లి గ్రామానికి చెందిన kanchipalli srinu ఈ నెల ఇరవై ఐదున ఇంటి నుండి బయటకు వెళ్లి తిరిగి రాలేదు. మూడు రోజుల తర్వాత అంటే ఇరవై ఎనిమిదిన పి గన్నవరం సమీపంలో గోదావరిలో శ్రీను శవమై తేలాడు. గత కొంతకాలంగా శ్రీను మరియు గంగుమళ్ళ కాసుబాబు మధ్య వ్యక్తిగత విభేదాలు కొనసాగుతున్నట్లు సమాచారం. ఈ క్రమంలో ఫోన్ కాల్ సంభాషణలో కాసుబాబు శ్రీనును హత్య చేస్తానని బెదిరించినట్లు తెలుస్తోంది. శ్రీను మరణంతో ఆయన కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ కాసుబాబే హత్య చేయించాడని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు.
ఏడకండి అమ్మ, ఏడకండి స్వామి పిల్లలు.
ఏడవకపోతే ఏం చేయమండి? ఏదైనా చల్లన్న పెట్టండి. చల్లన్న బట్ట దొరకాలండి. ఐదు రోజులు అయితే ఏ చెప్పలేదు మాకు, ఏం చెప్పలేదు.
లోగోలు
కంచిపల్లి శ్రీనివాస్ గారు అలా ఉండండి. నేను అండ్ శనివారం కనిపించట్లేదండి.
చెప్పమ్మా.
శనివారం సాయంత్రం ఫోన్ చేశాను నేను, రాత్రి ఫోన్ చేశానండి. వచ్చేస్తున్నాను, రావుల పనులను ఉన్నాను, తినేసి పడుకొని వచ్చేస్తాను, ఒక గంటలో వచ్చేస్తానని చెప్పారండి. సరే అని పడుకున్నామండి మేము. పొద్దున్న చేశాను నేను, switch off switch off phone switch off అనే వస్తుందండి. అందరికీ ఫోన్లు చేసి కనుక్కున్నామండి. నాతో ఏమన్నారంటే రాజమండ్రి వెళ్తున్నానని చెప్పారండి.
ఏ రోజు అండి?
రాజమండ్రి వెళ్ళలేదంటండి ఆ
ఏ రోజు?
ఏ ఏ రోజు వెళ్ళారు రాజమండ్రి?
రోజు శనివారం అండి. వెళ్ళలేదంటండి. నాలుగు గంటల దాకా ఇక్కడెక్కడే ఉన్నారంట. అంటే వాళ్ళకి ఎవరు ఎవరితోటి నాలుగు గంటల దాకా ఇక్కడే ఉండి ఆ పని అన్న అతనితోటి నాలుగు గంటలకి మూడు వందలు ఇచ్చుకుని నేను రాజమండ్రి వెళ్తున్నాను అని చెప్పి బండి వేసుకుని వెళ్ళిపోయారంట. ఆయన స్టేషన్కి వచ్చాడు కూడా అతను. మరి వాళ్ళు కనిపించట్లేదంట.
నాలుగు రోజులు అయిందండి ఇప్పటికి, నాలుగు రోజులు ఐదు రోజులు అయిందండి. సోమవారం పొద్దున్న వచ్చి కంప్లైంట్ ఇచ్చాం.
ఒక్కడైతే ఏంటండి, ఒక్కడైతే
సోమవారం పొద్దున్నే వచ్చి కంప్లైంట్ ఇచ్చామండి. వాళ్ళకి ఐదు రోజులు అయిందండి. ఎవరితో వెళ్ళారో తెలియట్లేదండి, ఎక్కడికి వెళ్ళారో తెలియట్లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది.
ఆ కూడా వెళ్ళినోళ్ళన్నా దొరకాలి.
ఫోన్లు కూడా ట్రేస్ చేయలేదు. ఇప్పుడు వచ్చి ఎవరితో మాట్లాడారో కూడా తెలియదు. ఒక్కడైతే ఎక్కడికి వెళ్ళరండి.
కంప్లైంట్ పెట్టి ఎన్ని రోజులు అయిందమ్మా? కంప్లైంట్ పెట్టి ఎన్ని రోజులు అయింది?
పోలీసులు మేము తుఫాన్ కదమ్మా కనుక్కుంటున్నాము, కొంచెం టైం ఇవ్వండి అంటున్నారు.
వచ్చారండి పోలీసులు మా ఇంటికి మూడు సార్లు, రెండు సార్లు వచ్చారు పోలీసులు వచ్చి రాసుకుంటున్నారు.
ఫోన్ ఫోన్లో మెసేజ్ పెట్టామండి. అందరూ హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారండి, ఏమైంది ఏంటి అని. మొన్న ఎక్కడున్నా ఒక మెసేజ్ అన్నా పెడతారు, కాల్ అన్నా చేస్తారు. ఉన్నాను పలానే చెప్పకుండా అయితే ఎక్కడికి వెళ్ళరని చెప్పకుండానే ఫోన్ పడిపోయినా స్విచ్ ఆఫ్ అయిపోయినా ఫోన్ చేసి ఎవరొకరు ఫోన్ ఇచ్చుకొని పలానా చోటు ఉన్నానని చెప్తారు. ఇప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయిందండి, వాళ్ళకి ఏది తెలియలేదు మాకు. కనీసం ఇంత ఇన్ఫర్మేషన్ కూడా దొరకలేదండి. బండి కూడా కనిపించట్లేదండి, బండి కూడా కనిపించలేదు.
ఎవరు అనుమానం ఉందమ్మా ఎవరి మీద?
ఎవరి మీద అనుమానం? నాకేం చెప్పరండి ఇంట్లో.
ఇంట్లో ఏం తెలియదండి. శనివారం పొద్దున్న పది ఇరవైకి అని చెప్పారని చెప్పేసి నేను ఆయన ఫోన్ నెంబర్ మా అన్నయ్య దగ్గర తీసుకుని నేను చేశాను. ఆ రోజు నేను గట్టిగానే అడిగానండి. ఆయన అయితే నాకు మీరే తీసుకెళ్లారు, పొద్దున్న మీ ఫోన్ వల్ల బయటకు వచ్చారు ఆయన, మీ ఫోన్ తర్వాత నుంచి మళ్ళీ ఇంటికి రాలేదు, మధ్యాహ్నం ఒకసారి చేశారు, సాయంత్రం చేస్తే మా వదినకి ఇలా చెప్పారంట, రాజమండ్రి వెళ్తున్నాను నేను అని చెప్పేసి, మరి మీరే తీసుకెళ్లారు, మీ కూడానే వచ్చాడంట అంటే నా దగ్గర సాయంత్రం ఆరింటి వరకు ఉన్నానని నాతో చెప్పాడండి. నాకు అది రికార్డింగ్ కూడా ఉంది. మళ్ళీ నేను మా వదిన ఫోన్ నుంచి చేస్తే తను లిఫ్ట్ చేయలేదండి. నేను మళ్ళీ నా ఫోన్ నుంచి చేస్తే లిఫ్ట్ చేశాడు. నా ఫోన్ కట్ అయిపోయిన తర్వాత మా వదిన చేస్తే నేను నాలుగు గంటల వరకు ఉన్నానని మా వదినతో చెప్పాడండి.
అమ్మ, ఎంతమంది మీద అనుమానం ఉంది?
మేము అప్పుడే అనుకున్నామండి.
అసలు ఏం జరిగింది గతంలో ఏదన్నా?
మా మాకైతే మాకు వచ్చేసి మా అన్నయ్యతో అప్పుడెప్పుడు ఏదో తిట్టిన విషయం వల్ల కాసుబాబు గారు దాని మీద ఉన్నదండి. తన దాని గురించే భయపడుతూ భయపడుతూ ఉన్నాడు. కానీ ఎక్కువ అమలాపురంలో ఉండి కొన్ని రోజులు హైదరాబాద్ వెళ్ళిపోయి అలా ఉండేవాడు. మళ్ళీ నార్మల్ గా వచ్చేసి తిరుగుతున్నారు. ఈ మధ్యన ఈ లోపు అయితే మొన్న నాలుగు రోజులు మంగళవారం వచ్చారండి, దివాళీ తర్వాత వచ్చారు, amalapuram వచ్చారు. రెండు మూడు రోజులు తిరిగిన తర్వాత నుంచి మొన్న రోజు పది పదింటికి ఇంటి దగ్గర నుంచి వచ్చేసాడండి. ఇంటి దగ్గర నుంచి వచ్చేసి ఏదో ఫంక్షన్ ఉందో వెళ్తామన్నారు. ఇంకెవరికి ఏం చెప్పలేదండి, రావట్లేదని చెప్పేసి మా వదినకి చెప్పారు. మళ్ళీ సాయంత్రం నాలుగింటికి చేసి రాజమండ్రి వెళ్తున్నాం అన్నారు. పదింటికి చేసినప్పుడేమో తొమ్మిదింటికి
మీకు ఎవరి మీద అనుమానం ఉంది చెప్పండి.
మాకు గంగుమల్లు కాసుబాబు గారి మీద శంకర్ గారు అండి, వాళ్ళ డ్రైవర్ ఎవరు ఇప్పుడు లేరంట, ఆయన మీద కూడా మాకు సస్పెక్ట్ ఉందండి. ఈ ఆ సలాది అప్పన్న ఆయన ఆయన తీసుకెళ్లారు కాబట్టి మాకు ఫస్ట్ అయితే కనుక ఈయన మీదే ఉందండి. ఈయన ఏం చేశారు అన్నది కూడా మాకు కొంచెం కావాలండి. ఆ లాస్ట్ సిగ్నల్ ఎక్కడ స్విచ్ ఆఫ్ అయింది అన్నది కూడా మాకు ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మాకు అది ఒకసారి ఇవ్వమని చెప్పండి. అది ఎక్కడ లాస్ట్ ఫోన్ ఆఫ్ అయింది అన్నది మేము చెప్తే మాకు మేమైనా తెలుసుకుంటాం కదండి. ఫలానా చోట ఉన్నారు, ఫలానా చోట అయింది అంటే తనకి కూడా ఎంతమంది కాల్ చేశారు, వీళ్ళ వీళ్ళ కాల్ లాగ్స్ ఏమైనా వాళ్ళ దాంట్లో ఉన్నాయో లేవో కూడా ఒకసారి ట్రేస్ చేసి చెప్పమని చెప్పండి.
రీసెంట్గా మాకు కోనసీమ జిల్లాలో పి గన్నవరం మండల్లో గోదావరి రివర్లో ఒక డెడ్ బాడీ దొరికింది. కొంచెం ప్రైమ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అది మర్డర్ లాగే కనిపిస్తుంది. కొంచెం ఇంజరీ మార్క్స్ కూడా ఉన్నాయి బాడీ మీద. అది కేసుకి మేము మర్డర్ కింద ఆల్టర్ చేసి ప్రజెంట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. కొన్ని మాకు క్లూజ్ ఉన్నాయి అది గురించి. మా ఆఫీసర్స్ అందరూ చాలా ఫైవ్ టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. అది క్లూజ్ మీద ఫాలో అప్ చేసి మనకి ఖచ్చితంగా వన్ ఆర్ టూ డేస్లో రిజల్ట్స్ చూపిస్తాము దీంట్లో. So it is under investigation. కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తే మీ అందరికీ మళ్ళీ ఇంటిమేట్ చేస్తాము అది గురించి. Thank you.
Sir, body ఎవరిదిగా గుర్తించారు?
body
బాడీ ఎవరిదిగా గుర్తించారు సార్?
ఎవరిది అది పేరుతో పాటు అన్ని డీటెయిల్స్ మీకు చెప్తాము. It is presently under investigation. అన్ని డీటెయిల్స్ మీకు తర్వాత చెప్తాము.
బాధితులు కొంతమంది పేర్లు ఆరోపిస్తున్నారు కదండి. బాధితులు కొంతమంది పేర్లు ఆరోపిస్తున్నారు కదా సార్.
మా దగ్గర కూడా కొన్ని whatever evidence we have అది పరంగా కొన్ని పేరు ఉన్నాయి. అది పేరు వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి డీటెయిల్స్ అంతా కలెక్ట్ చేస్తున్నాము ప్రజెంట్గా.
అన్నా ఏం చేస్తానన్నా? ఫోన్ ఎత్తట్లేదు,
నేను పడుకున్నాను రా.
ఇంకా లేకలేదా?
లేదు.
ఏంటంటే ఈ ఉదయ్ గారిది కేసు ఎట్టమన్నారు నా మీద. ఉదయ్ గారు ఉన్నాడు కదండి, ఉదయ్ గారు ఆడు మన మీద కేసు పెట్టాడండి, ఏదో గొడవ ఉంటేనే.
గంటలో చేయి, గంటలో
అలా కాదన్న, ఒకసారి ఒకసారి చెప్పింది నాన్న.
గంటలో చేయి, నేను పడుకున్నాను.
ఆడ ఆడింటికాడ ఉన్నాను. అలా కాదు అంకో పడుకుంటే ఏంటా ఏంట్రా నువ్వు పడుకుంటావు ఏంట్రా? పెట్టమన్నమాట కదా కేసు. ఏంటి కంచిపల్లి సీనియర్ మీద కేసు పెట్టింటావు నువ్వు? వాసుబాబు గారు అంటున్నాను నేను. ఎట్టే కంచిపల్లి సీనియర్ మీద ఎంత చేశాను రా నీకు నేనా? హలో హలో చంపేస్తాను నేను ఇంటికి వస్తాను. హలో అన్నయ్య, అన్నయ్య చెప్పు,
హలో దా చంపేస్తాను కదా, దా.
ఎక్కడికి రానన్నా?
హోటల్ దగ్గర ఉన్నాను, దా హోటల్ దగ్గర.
ఎందుకంటే చిన్నపిల్లల మీద పిచ్చి మీద మేము చేసినట్టు నా మీద కేసేటాను నువ్వు. నేను నీకు ఏమన్యాయం చేశాను?
ఏదో పోకునా కొడక ఏం పెట్టించానని
ఉదయ్ గారు ఉదయ్ గారు చెప్పాడు.
చెప్పాడు. రమ్మని తీసుకురా, తెలియకుండా మాట్లాడు. ఎవరు లేరు.
ఎదవా, నిన్ను ఎలాగ కంగారు పడుకో, నిన్ను ఎలాగ చంపేస్తాను,
డబ్బులు కట్టేవరా బిల్డింగ్ సాకుండా చూసుకోరా, నువ్వు సాకుండా చూసుకోరా.
కంగారు పడుకో.
ఇంటికి వచ్చింది
దా దా దారా చూసుకుందాం దా, నీకు దమ్ముంటే పుడతారా రా.
ఎక్కడ కంచిపల్లి సీను గడు ఎప్పుడు కూడా కంచిపల్లి సీను గడే. ఇదే బాగా ఏదైనా.